రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం అమంగల్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణంలో సింగిల్ విండో ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రాన్ని Amangal single window chairman Gampa Venkatesh Gupta, Amangal market committee chairman Yatha నరసింహతో కలిసి ఎమ్మెల్యే వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు ప్రతిరోజు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు అందుబాటులో ఉంటాయని, రైతు పండించిన చివరి గింజ వరకు వారి ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని, రైతులెవరూ ఆందోళన చెందవద్దన్నారు. రైతులకు మద్దతు ధర ఇచ్చేందుకు సింగిల్ విండోల ద్వారా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని దళారులకు విక్రయించి మోసపోవద్దని, అబద్ధపు మాటలను రైతులు నమ్మవద్దని ఆయన సూచించారు. వరి ధాన్యం క్వింటాలకు మద్దతు ధర 2369గా ప్రభుత్వం నిర్ణయించిందని పేర్కొన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో వరి ధాన్యాన్ని నమ్ముకోవాలని ఎమ్మెల్యే సూచించారు.
బీద కుటుంబాలకు, ఇల్లు లేని వాళ్ళకు, గూడు లేని వాళ్లకు, ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి అందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి, ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా అవసరం ఉంటే ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కానీ ఇచ్చిన వాళ్ళందరూ కట్టుకోవాలి. వచ్చేసేసి ప్రవేశం చేయడానికి మీరు రావాలంటున్నారు. చాలా సంతోషంగా.